Friends, good evening. ఈరోజు తెలంగాణ స్టైల్లో bagara rice ఎలా చేస్తారో చూద్దామండి. వాటికి కావాల్సిన ఐటమ్స్: ఆనియన్ ఒక రెండు, పచ్చిమిర్చి, నెయ్యి, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం చాలండి, చూపించిన క్వాంటిటీ అంతా. తర్వాత మసాలా ఐటమ్స్, సాజీరా చాలా ఇంపార్టెంట్ అండి రెసిపీకి. కొంచెం జింజర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ముందుగా కడిగిన బాస్మతి రైస్ ఆరు మామూలు రైస్, నేను మామూలు రైసే యూస్ చేశానండి. అండ్ కస్తూరి మెంతి, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి బగారా రైస్కి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని ఆన్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ నెయ్యి ఏం అవసరం లేదు బగారా రైస్కి. కానీ దాని ఫ్లేవర్ ఎక్కువ నెయ్యి వేస్తే ఇంకా బాగా వస్తుందన్నమాట. కానీ ఒళ్ళు వచ్చేస్తుంది అది ఇది అంటారు కదండి, అందుకని నేను కొంచెమే యూస్ చేస్తాను. ఈ రెసిపీ వచ్చి నేను చేయట్లేదండి, మా హస్బెండ్ చేస్తున్నారు, నాకు రాదనమాట. ఆయన నేర్పిస్తున్నారు, నేను చూసి నేర్చుకుంటున్నాను. అది ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకున్నారు ఆయన. తర్వాత అది వేగిన కాగిన తర్వాత ఆనియన్ను పచ్చిమిర్చి వేశారండి. చూడండి మా ఆయన ఆడుతున్నాడు నెయ్యితో, ఓకేనా. అదే ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే అడగండి, నాకు వస్తే కనుక నేను చేసి చూపిస్తాను. నా నేను అంత వంటల్లో ఎక్స్పర్ట్ కాదండి, మినిమం బేసిక్ వంట మాత్రం నేర్చుకున్నాను నేను, ఓకేనా. చూడండి ఆనియన్ వేగాలి బాగా. ఆనియన్ వేగిన తర్వాతే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇన్ కేస్ కొంతమంది పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేస్తారు, వేగితే ఆ ఫ్లేవర్ బాగా వస్తుందని చెప్పి, అలా కూడా ట్రై చేయొచ్చు. చూడండి మా హస్బెండ్ ఆయన చేస్తున్నారు కదండి, ఆయనకి నీట్గా ఉండాలండి. ఆ పుదీనాలో ఏదో కొంచెం మురిగ్గా అనిపించింది, అంటే కొంచెం వాడిపోయిన ఆకులు కూడా వేసేసానంట, అవన్నీ మళ్ళీ ఆయనే ఏరి క్లీన్ చేసుకొని చేసుకుంటున్నారండి. ఈయన మాత్రం నీట్నెస్కి మారుపేరు అనమాట, ఓకేనా. అదిగోండి ఎప్పుడో ఒకసారి చేస్తారండి, ఏ టూ మంత్స్కి ఒకసారి ఎప్పుడైనా నాకు హెల్త్ ఏమైనా బాగోలేనప్పుడు అప్పుడు పాపం చేసి పెడతారండి ఆయన. నేనే ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టాను. అదిగోండి చూడండి చక్కగా వేగాయి కదా. నేను వేగిన నేను వంట చేసినప్పుడు ఇంతలా వేగవండి, అదేంటో అర్థం కాదు. ఇదిగోండి షాజీరా వేశారు. నిన్న చాలు అని ఆపు, ప్లేట్ మొత్తం ఉంగుట్ చేస్తావా అని చెప్పి సెటైర్లు వేస్తున్నాను అనమాట మా ఆయనతో. ఆయన చేస్తే ఏదైనా పర్ఫెక్ట్ అంటారు కొంతమంది, అంతే కదండి. ఇంకా నేను అన్నీ ఒక్కొక్కటి అలా వేస్తుంటే లేదు ప్లేట్తో వేసేసా అని చెప్పి నేను అన్నాను. సో అందుకని వేసేసారు. ఆల్రెడీ మీకు తెలుసు కదండి, దానిలో చూపించాను కదా. మనం బిర్యానీకి ఏం కావాలో అయ్యే వేస్తాం కదా ఐటమ్స్, బిర్యానీ ఐటమ్స్ వేస్తే చాలు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఒక స్పూన్ సరిపోతుంది అంతే. కొంచెం సాల్ట్ వేసుకొని అది బాగా స్మెల్, పచ్చి స్మెల్ పోయేదాకా వేగాలి అనమాట, వేగాలండి. వేగిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసుకోండి, చూడండి మళ్ళీ పుదీనాని ఇచ్చేస్తున్నారు ఆయన, సరిగ్గా నువ్వు తీయలేదు అది ఇది అని చెప్పి నన్ను. కొంచెం మాటలు ఫాస్ట్గా రావట్లేదండి, ఏమనుకోకండి కొంచెం తడబడితే.
అది పుదీనా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అది కూడా కొంచెం వేగిన తర్వాత మనం రైస్ ఆల్రెడీ నానబెడతాం కదండి, ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం కొలత కింద ఆ వాటర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంతసేపు నానే కాబట్టి ఆ వాటర్ మంచిది కదా, మళ్ళీ బయట పడేయడం ఎందుకు అని చెప్పి. బియ్యం ఒక టూ మినిట్స్ ఆ దానిలో వేగిన తర్వాత వేగాలండి, పైకి కిందకి అలా అనుకోవాలి. అనుకున్న తర్వాత మనం కొంతసేపు ఆగిన తర్వాత ఆ షాజీరా అవి కూడా వేస్తాం కదండి, కస్తూరి మెంతి ఉంది కదండి, ఆ పౌడర్ని కూడా వాటర్ వేసిన తర్వాత వేసుకోవాలండి పైన. తర్వాత సాల్ట్ కంటెంట్ ఎంత ఉందో చూసుకొని సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంకంతేనండి. అదిగోండి ఒకటికి ఒకటేనండి కొలత నేను వేశాను. లాస్ట్లో మాత్రం ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా వేశానండి, ఎందుకంటే ఆయన కొలత సరిగ్గా తీయలేదు కదా అని చెప్పి నేను కొంచెం యాడ్ చేశాను లాస్ట్లో. అదిగోండి ఆ బియ్యం కడిగిన నీళ్ళే వేస్తున్నారు ఆయన. అదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఓకేనా. మాకు తెలిసినట్టు bagara rice ఇలా చేసామండి, ఓకేనా. ఇది కరెక్ట్ స్టైల్లో కాదో నాకు తెలీదు, ఓకేనా. ఆయన కూడా యూట్యూబ్లో చూసి అప్పుడప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు, అలాగా ఆయనకి అలా అలవాటైంది, అందుకని అలా చేశారు. అదిగోండి కుక్కర్లో పెట్టేసిన తర్వాత ఇదిగోండి bagara rice సేమ్ ఆ కలర్లోనే వచ్చిందండి. నేను చికెన్ కర్రీ చేశాను, ఇంకా లెమన్తో అలా పెరుగు చట్నీ కాంబినేషన్ బాగుంటుంది కానీ నచ్చితే చూడండి. Thank you, bye.